వాస్తు ప్రకారం ఇంటి చుట్టూ ఈ చెట్లు ఉండటం అశుభం. ఇంటికి దక్షిణ వైపు ఈ చెట్టు ఉంటే ప్రాణగండం. వాస్తు ప్రకారం కొన్ని చెట్లు ఇంటి చుట్టూ ఉండడం అశుభం. ఆ చెట్లు నీడ ఇంటిపై పడకూడదని చెబుతారు వాస్తు శాస్త్ర నిపుణులు. అవేంటో తెలుసుకుందాం. పనస. పనస చెట్టు ఇంటిలోనే కాదు, ఇంటి చుట్టుపక్కల కూడా ఉండకూడదు. వాస్తు శాస్త్రం ప్రకారం ఏ ఇంట్లో పనస చెట్టు ఉంటుందో అక్కడ చాలా సమస్యలు ఎదురవుతాయి. రేగు చెట్టు. రేగు చెట్టును కూడా ఇంటికి చాలా అశుభంగా భావిస్తారు. ఎందుకంటే దీనికి ముళ్ళు ఉంటాయి. ఇంటిలో లేదా ఇంటి చుట్టూ రేగు చెట్టు ఉండటం వల్ల ఇంట్లో ప్రతికూలత వస్తుంది. రావి చెట్టు. రావి చెట్టు పూజ్యమైనది, ఆధ్యాత్మిక ప్రాధాన్యత కలిగినది. కానీ ఈ చెట్టు కూడా ఇంటి ఆవరణలో ఉండకూడదు. రావి చెట్టు ఏ ఇంట్లో ఉంటుందో అక్కడ అభివృద్ధి నెమ్మదిస్తుంది అని నమ్మకం. వాస్తు శాస్త్రం ప్రకారం అంజీర్ చెట్టు కూడా ఇంటికి అశుభం. దీనివల్ల ఇంట్లో దారిద్ర్యం వస్తుందంటారు వాస్తు శాస్త్ర నిపుణులు. ఈ చెట్టు ఇంటి ఉత్తర దిశలో ఉంటే కంటి వ్యాధులు వచ్చే అవకాశం పెరుగుతుంది. ఖర్జూరం. ఖర్జూరం చెట్టు చూడటానికి చాలా అందంగా ఉంటుంది. కానీ వాస్తు ప్రకారం ఖర్జూరం చెట్టును కూడా ఇంట్లో నాటకూడదు. మీరు దీన్ని నాటాలనుకుంటే ఇంటికి దూరంగా నాటండి, లేకపోతే ఆర్థిక ఇబ్బందులు ఎదురుకావచ్చు. రావి. రావి చెట్టును కూడా ఇంట్లో నాటడం అశుభంగా భావిస్తారు. ఇంటికి దక్షిణ దిశలో ఈ చెట్టు ఉంటే ఆయుష్ తగ్గుతుందని నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.